మోక్షం అంటే ఏంటి? ఈ కష్టాల నుంచి విముక్తి, అంతే కదా. అయితే లాస్ట్లోనే మోక్షం దేనికి? రోజు కూడా కష్టాల నుంచి విముక్తితో బ్రతకూడదా? బ్రతకచ్చు. ఆధ్యాత్మిక చింతనను సరిగ్గా ఎవరైతే అవగాహన చేసుకుంటారో, ఏదో చివరి దశలో వచ్చే మోక్షం కాదు, రోజు కూడా మోక్షాన్ని పొందితే వచ్చేటువంటి ఆనందంతో జీవితాన్ని గడపచ్చు. అటువంటి వ్యక్తుల్నే జీవన్ముక్తులు అన్నారు. అంటే ఇక్కడ జీవించి ఉండగా కూడా వాళ్ళు మోక్షాన్ని అనుభవిస్తూ ఉన్నారు, జీవన్ముక్తులు. మరి అది ఎట్లా సాధ్యమవుతుంది అంటే, పరీక్షిత్ మహారాజు శుకదేవ్ గోస్వామిని అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు అంటే, కృష్ణ కథలను ఎవరైతే వింటారో ఏం జరుగుతుంది అంటున్నాడు. అప్పుడు శుకదేవ్ గోస్వామి చెప్తున్నాడు, శోక మోహ భయ వర్జిత అంటున్నాడు. శోకము, మోహము, భయము ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ మూడు తొలగిపోతే అదే మోక్షం కదా. ఆ మూడు తొలగిపోతే శోకం, దుఃఖం, అందరు ఏడుస్తూ ఉంటారు ఎప్పుడు. ఎందుకు ఏడుపు అంటే ఎవరికి అర్థం కాదు. ప్రభుపాదులు వారు చెప్తారు, ప్రతి ఒక్కడికి రెండు ఏడుపులంట. ఒకటేంటి అంటే ఉన్నది పోయింది అని ఏడుపు, లేనిది పొందలేదు అని ఏడుపు. ఈ రెండు ఏడుపుల్లో ఉండేది కూడా అనుభవించడు. ఈ రెండు ఏడుపుల్లో భగవంతుడు వాడికి ఏమి ఇచ్చాడో దాన్ని కూడా వాడు ఎంజాయ్ చేయడు. సో రెండు ఏడుపులు ప్రతి ఒక్కడికి ఉంటాయంట, ఉన్నది పోయింది అని, లేనిది పొందలేదు అని. శోకము, మోహము, ప్రతిదీ నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలంటాడు. నువ్వు చేసుకున్న కర్మని బట్టి నీకు కావాలా అని కోరుకోకపోయినా నీకు పొందేటట్టుంటే అది వస్తుంది నీ దగ్గరికి. నువ్వు కర్మ చేసుకోలేదనుకో, నువ్వు తల కింద పెట్టి కాళ్ళు పైకెత్తినా కానీ అది నీకు రాదు. మరి శోకం ఎందుకు? నాకు అది రాలేదు, నాకు ఇది రాలేదు, నాకు ఇది రాలేదు, శోకం, శోకం. భయము, ఎవడేం చేస్తాడో, ఎవడేం చేస్తాడో, ఎవడేం చేస్తాడో, నా పార్ట్నర్ మోసం చేస్తాడేమో, పనోడు మోసం చేస్తాడేమో, భార్య భర్తను మోసం చేస్తుందేమో, భర్త భార్యను మోసం చేస్తాడేమో, అన్నదమ్ములు ఒకరినొకరు మోసం చేసుకుంటారేమో, తల్లిదండ్రులు పిల్లలు ఒకరొకరు, స్నేహితుల మధ్యలో భయం, భయం, భయం. ఎప్పుడైతే ఆ అభయుడు మనతో ఉన్నాడు అన్నటువంటిది, ప్రహ్లాదుడు కొండల మీద నుంచి దొర్లించినా, మంటల్లోకి తోసినా, రంపాలతో కోసినా, పాములతో కరిపించినా, ఏనుగులతో తొక్కించినా ప్రశాంతంగా ఉండగలిగాడు అంటే ఏంటి అంటే, ఆ కృష్ణ కథామృతం అనేది వినడమే కాకుండా నరనరాల్లో జీర్ణించుకున్నాడు. ఆ యొక్క అభయుడు నాకు రక్షణగా ఉంటాడు, వీళ్ళందరూ ఏం చేయగలరు? ఆ సైనికులు వచ్చి అడిగారు, అరే నాయనా నిన్ను చూస్తే చంపాలనిపించట్లేదురా, మీ నాన్నగారి మాటలు వినేయచ్చు కదా, ఇంటే ఇవన్నీ పోతాయి కదా. ఆయన ప్రహ్లాదుడు అంటున్నాడు, ఏమయ్యా వయసులు పెరిగాయి, మీకు బుర్రలు పెరగలేదయ్యా.
మీరు మా నాన్నగారు చంపేయాలనుకుంటే నేను చనిపోతాను అనుకుంటున్నారా? పిచ్చోళ్ళు కానీ మీరు. ఆ శ్రీహరి అనుకుంటే నేను మరణిస్తాను కానీ మీరు నిర్ణయిస్తే నేను మరణించను, మీ పని మీరు చేసుకోండి అన్నాడు. మరి ఆచార్యులు కూడా కీర్తనలు పాడున్నారు, హరిచిత్త సత్య నరచిత్త లవలేశ నడియదు. హరిచిత్తం ప్రకారమే అన్ని జరుగుతాయి, నరచిత్తం లవలేశం కూడా, లవలేశం కూడా, కించిత్తు కూడా. నరుడి చిత్తం ప్రకారం ఏం జరగదు. అయితే భగవద్గీత ప్రకారం భగవంతునికి మనం ఎప్పుడైతే శరణాగతి పొంది ఆ రక్షకుడు ఎల్లవేళలా నాతో ఉన్నాడు. వేశ్య పింగళ చక్కగా అలంకరించుకొని వీధి గుమ్మంలో నిలబడుకుంటే ఆ మందానికి ఆకర్షితులు ఎవరో ఒకరు వచ్చి సాంగత్యం చేసేవారు. ఒకరోజు చక్కగా అలంకరించుకొని నిలబడింది, ఎవరు రావట్లేదు. నడిరేయి దాటిపోయింది. అరే కారణం ఏంటి ఎవరు రావట్లేదని ఆలోచించింది. ఆ ఆలోచనలో ఆమెకు అర్థమైన సత్యం ఏంటి అంటే, నేను వృద్ధురాలినైపోయాను, అందవిహీనంగా తయారయ్యాను, అందుకని ఎవరు ఆకర్షితులు కావట్లేదు. ఇంకొంచెం ఆలోచించింది, అందం ఉన్నప్పుడు వచ్చారు, అందము లేనప్పుడు ఎవరు రాలేదు. ధనం ఉన్నప్పుడు వచ్చారు, ధనము లేనప్పుడు ఎవరు రాలేదు. ఆనందం ఉన్నప్పుడు వచ్చారు, దుఃఖం ఉన్నప్పుడు ఎవరు రాలేదు. కానీ ఈ రెండు సందర్భాల్లో కూడా ఒక వ్యక్తి మాత్రం నన్ను వదలకుండా ఉన్నాడు. అది ఎవరంటే పరమాత్మ. పరమాత్మ. ఎప్పుడైతే ఆ పరమాత్మ నన్ను వదలకుండా ఉన్నాడు అని ఆమె ఎప్పుడైతే గుర్తించిందో ఆ రేయి ప్రశాంతంగా నిద్రించిందంట. ఆ రేయి ప్రశాంతంగా. సో మనకు ఈ యొక్క మోక్ష స్థితి అంటే ఏదో చివరిగా అక్కడికి వెళ్ళిపోయినప్పుడే కాదు, ఇక్కడ జీవించినప్పుడు కూడా నువ్వు ఆ కష్టాల నుంచి ముక్త స్థితిలో జీవితాన్ని గడపాలా అంటే ఎల్లవేళలా కూడా ఆ భగవంతుని యొక్క మననలో నువ్వు ఉండాలా, ఆయన్ని నువ్వు మర్చిపోకుండా ఉండాలా. మనం పిల్లవాడు వీధిలో పోతుంటాడు, చెయ్యి వదిలేసి వాడు రోడ్డుకు అడ్డంగా పరిగిస్తూ ఉంటాడు. పెద్దలు తండ్రి చెప్తాడు, రేయ్ వాహనాలు వస్తాయి గుద్దేస్తాయి, వాడు వినడు. ఒక్కొక్కటి బొవ్వు అంటది. వాడు పరిగెట్టుకుంటూ వచ్చి నాన్నగారు చేపట్టుకుంటాడు. ఆ కుక్క ఎప్పుడైతే బొవ్వు అనిందో వాడు వచ్చి నాన్నగారు చేపట్టుకున్నారు. మనకు కూడా జీవితంలో కష్టం ఎందుకు భగవంతుడు ఇస్తాడు అంటే ఆయన్ని మనం మర్చిపోయి ఉన్నాం రక్షకుణ్ణి. ఆ కష్టం అనేది ఇస్తే నా గుర్తొచ్చి ఆయన శరణాలకు చేరుతాము అనేటువంటి ఉద్దేశంతో భగవంతుడు కష్టం ఇస్తాడు. ఎప్పుడైతే ఆ పిల్లవాడు వచ్చి తండ్రి చేయి పట్టుకొని నిలబడుకున్నాడో కుక్క భయమేమన్నా వాడిని కలత పెడుతుందా? లేదు. అదే రకంగా ఎప్పుడైతే మనం భగవంతుని పాదారవిందములకు శరణాగతి పొందుతామో ఎంత పెద్ద కష్టమైనా కానీ మనల్ని కలత పెట్టదు, ఎంత పెద్ద కష్టమైనా కలత పెట్టదు. అందుకనే ఆచార్యులు ఏం చెప్తున్నారు అంటే, భగవద్భక్తునికి సముద్రము లాంటి కష్టము నీటి బిందువులా కనిపిస్తుందంట. అభక్తునికి నీటి బిందువు లాంటి కష్టము సముద్రంలాగా కనిపిస్తుంది. అంటే మనం వేరే మతాల్లాగా మాకు శరణాగతి పొందితే నీ కష్టాలుండవు, మా భగవంతుడు దొంగల్ని ప్రోత్సహించేవాడు కాదు. మా భగవంతుడు black is black, white is white. నువ్వు తప్పు చేసావంటే దాని కర్మ నువ్వు అనుభవించి తీరాల్సిందే. అయితే నాకు శరణాగతి పొందితే ఆ యొక్క కష్టాన్ని ఎదుర్కొనే శక్తిని అయితే నీకు ఇస్తానంటాడు. అది భగవంతుడు. ఆ కష్టాన్ని ఎదుర్కొనే శక్తిని ఇస్తాను నీకు. నీ పాపం పరిహారం కాకుండా నేనేం నిన్ను విముక్తిని చేయను. అయితే నువ్వు నాకు శరణాగతి పొందావు కాబట్టి ఆ కష్టాన్ని ఎదుర్కొనే శక్తిని ఇస్తాను. మరి భగవంతునికి ఎట్లా మనం శరణాగతి పొందాలా? ఎట్లా పొందాలా అంటే అసూయ ద్వేషము అన్నటువంటిది లేకుండా భగవంతునికి శరణాగతి పొందాలా. శరణాగతి అన్నటువంటిది విశ్వాసముతో కూడినటువంటి శరణాగతి, సంపూర్ణ విశ్వాసంతో శరణాగతి పొందాల మనం. ఒకసారి ద్వారకలో భగవంతుడు ప్రసాదం భోంచేస్తున్నాడంట. టక్కన లేచి నిలబడ్డాడంట, మళ్ళా కూర్చునేశాడు. రుక్మిణీదేవి అడిగిందంట, స్వామి ఉన్నట్టుండి లేచారు మళ్ళా కూర్చున్నారు ఏంటి అంటే, నా భక్తుడు ఒకడు అడవిలో పోతూ ఉన్నాడు, అడవి తోడేళ్ళు మీద పడ్డాయి, కృష్ణ అన్నాడు, కాపాడదామని చెప్పి సిద్ధమయ్యాను. ఈ లోపల అక్కడ ఏదో ఒక పెద్ద కర్ర తీసుకుని వాడే ఫైట్ చేయడం మొదలుపెట్టాడు. సరే ఇంక వాడు కొట్లాడేటప్పుడు నేను దేనికి వెళ్ళడం అని ఆగిపోయాను. ఇంక వాడు కొట్లాడేటప్పుడు నేను దేనికి అని చెప్పి ఆగిపోయాను. సో ఆ విశ్వాసముతో ఉన్నటువంటి వ్యక్తికి ఎల్లవేళలా భగవంతుడు ఉన్నాడు, సందేహం లేదు. మనలో సంకల్పం ఉండాలంతే, స్వామిని సేవించుకోవాలి. ప్రతి ఒక్కడికి అవకాశం ఇస్తాడు ఉద్ధరింపబడ్డానికి. సో భక్తి అన్నటువంటిది ఎప్పుడూ మనసు ఆయన మనలోనే ఉన్నప్పుడు మనకు ఏ ఇబ్బందులు కలత పెట్టవు. సో ప్రతిరోజు కూడా జీవన్ముక్తుడిగా జీవించాలంటే ఆ మనసులో ఎల్లవేళలా స్వామిని స్మరిస్తూ ఉండాలా. ఎల్లవేళలా స్వామిని స్మరిస్తూ అట్లా ఉండేటువంటి చైతన్యాన్ని మీరు పెంపొందించుకుంటే జీవించి ఉన్నంత వరకు కూడా జీవన్ముక్తులుగా జీవించవచ్చు. బాధల నుంచి బయటపడేదాన్నే మోక్షం అంటారు. ఎల్లవేళలా ఆ బాధలు లేకుండా ఉండాలంటే ఆ స్వామిని స్మరిస్తూ ఉంటే ఆ బాధలేవి మనల్ని కలత పెట్టవు. ఆ ఆర్ట్ నేర్చుకున్నదే అదే ఆర్ట్ ఆఫ్ లివింగ్ అన్నమాట. మరి ఎల్లవేళలా ఆయన యొక్క ధ్యానంలో ఉండాలా అంటే మనకు సరళమైన మార్గం కృతే యధ్యాయతో విష్ణుం త్రేతాయా యజతో మకై ద్వాపరే పరిచర్యస్య కలౌ తత్ హరికీర్తన. సత్యయుగంలో తపస్సులు, త్రేతాయుగంలో యజ్ఞ యాగాదులు, ద్వాపరయుగంలో విగ్రహారాధన, కలియుగంలో సులభమైన మార్గం నామ సంకీర్తన. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇతి షోడశకనామ్నాం కలికల్ముషనాశనం నాతరో పరతరోపాయత్ సర్వ వేదేషు దృశ్యతి. ఈ పదహారు పదాలైన భగవంతుని ఎవరైతే జపిస్తారో కలి కల్ముషనాశనం, కలికాలంలో ఉండే కల్ముషాలన్నీ నాశనం అవుతాయి. నాతరో పరతరోపాయత్ సర్వ వేదేషు దృశ్యతి. వేదాలు మొదటి నుంచి చివరి దాకా తిరగవేసిన ఇంతకు మించిన తరుణోపాయం ఇంకోటి లేదు. అందువల్ల ఈ కలియుగంలో ఇది యుగధర్మం. బ్రహ్మని నారదులు వారు అడిగారు, వీళ్ళు ఎట్లా ఉద్ధరింపబడతారు, ఎట్లా శాంతిని పొందుతారంటే హరిర్నామ హరిర్నామ హరిర్నామైవ హి కేవలం కలో నాస్తేవ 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 గతిరన్యద. కలియుగంలో హరినామం జపించడం కన్నా ఇంకో మార్గం లేదు, ఇంకో మార్గం లేదు, ఇంకో మార్గం లేదు. హరినామాలు శతకోటి ఉన్నాయి, ఏది జపించాలా అంటే ఈ మహామంత్రాన్ని ఇచ్చారు. అందువల్ల ప్రతినిత్యం ఈ మంత్రాన్ని జపించి జీవన్ముక్త స్థితిలో ఆనందంగా జీవించడానికి ప్రయత్నించండి. హరే కృష్ణ.